న్యూస్ ఎయిటీ వన్కు స్వాగతం. శ్రీ అష్టలక్ష్మి సహిత లక్ష్మీనారాయణ స్వామి దేవాలయంలో దశమ బ్రహ్మోత్సవాలు. జగిత్యాల జిల్లా కేంద్రంలోని శ్రీ అష్టలక్ష్మి సహిత శ్రీ లక్ష్మీనారాయణ స్వామి దేవాలయంలో అంగరంగ వైభవంగా జరుగుతున్న దశమ బ్రహ్మోత్సవాలలో భాగంగా గురువారం ఉదయం సుప్రభాతం, పంచహారతి, నిత్యహోమం, నవకలశ స్నాపనము, సాయంత్రం వసంతోత్సవం, వేద సదస్సు, తీర్థప్రసాద వితరణ, అన్నదానంతో ఈనాటి కార్యక్రమం పూర్తయిందని సామాజిక కార్యకర్త తౌడు రామచంద్రం తెలిపారు. ఈనాటి కార్యక్రమంలో ఆలయ అర్చకులు రమేష్ పాండే, ప్రముఖ వేద పండితులు నంబి వాసుదేవాచార్య, వంశీ కృష్ణమాచార్య బృందం కార్యక్రమాలు నిర్వహించగా ఆలయ నిర్వాహకులు డాక్టర్ శేష్ కుమార్, డాక్టర్ వందన, శ్రీవంశ్, శ్రీనికేత్ మరియు సమంత, సామాజిక కార్యకర్త తౌడు రామచంద్రం, భక్తులు, మాతలు పాల్గొన్నారు.
శోభనస్థలే సమస్త దేవతా భగవద్భాగవతాచార్య సన్నిధోస్మిన్ శుభయోగే శుభకరణే మంగుణ విశేష విశిష్టాయాం అస్యాం శుభతిథౌ అస్య శ్రీ భగవతో దేవదేవోత్తమస్య శ్రీమదఖిలాండకోటి మేఘవర్ణం శుభాంగం
లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం.
మేఘశ్యామం పీతకౌశేయా శ్రీవత్సాంగం కౌస్తుభోర్వాసితాంగం సర్వలోకైకనాథం అర్ఘ్యం సమర్పయామి, పాద్యం సమర్పయామి, ముఖే ఆచమని విరాటజాయతా విరాజో అధిపురుషః పశ్చాద్భూగ్రీష్మయద్వశరద్భవిः సప్తాస్యాదం పరిధయः దేవాయ యజ్ఞం తన్వానాः యజ్ఞం పరిహితేషు అభయాకృతः
జాతో అగ్నిరిచ్యత సమయః క్రీడా దేవాయ పురుషం పశుం కామో హవిర్యే తస్మాత్
తస్మాజ్జాతాः జావయः పరిధావ్యకల్పయంత.
పురుషం యదదుః నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః.
ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః.
ఓం అధోక్షజాయ నమః.
ఓం అధోక్షజాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం హరయే నమః. ఓం శ్రీకృష్ణైశ్వర్యశీలాజనవదిగాతిశయా అసంఖ్యేయ కళ్యాణ గుణగణా పద్మవనాలయా భగవతీ శ్రియం దేవీ నిత్యానవాయిని నిరవద్యా దేవతం అస్మన్మాతరం అశరణ్య శరణ్యా అనన్య అశ్వినోర్బాహుభ్యాం
తాభ్యామాతరే
మధ్యే మధ్యే పాణిపరేర్మదాచార్య పురోగమైః
సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం.
గోవింద.
ప్రతిహస్తమిశ్రः భవతి.
అహం సూర్య పితరామస్య మోర్ధర్మవయోనిరప్స్వా అంతఃసముద్రే తతో ప్రతిష్ఠే భువనాన విశ్వోత
అథాధ్యాత్మం
బ్రహ్మచారిణ స్వాహా.
రమాయంతు బ్రహ్మంతే
భూరిదేవా అగ్నిః
భువ ఇతి వాయుః
సువరిత్యాదిత్యః
మహ ఇతి చంద్రమాః
నమావ సర్వే ప్రాణాహీయంతే
वा एताश्चतस्रश्चतुर्धा
చతస్రశ్చతస్రో వ్యాహుతయః పదే
యతోహ్యశీర్షకపాలే
భూరిది భూరిత్యగ్నౌ ప్రతిష్టతి
వ ఇతి వాయౌ
సువరిత్యాదిత్యే స్వరాజ్యం
ఆప్నోతి మనసస్పతిం
వాక్పతిశ్చక్షుష్పతిః
శ్రోత్రపతిర్విజ్ఞానపతిః
ఏతత్తతో భవతి.
ప్రదిశో వాంతరదిశాః
అగ్నిర్వాయురాదిత్యశ్చంద్రమా నక్షత్రాణి శ్రావయంతి.
శ్రావయంతి.
ఓమితి సామాని గాయంతి.
ఓం సోమితి శస్త్రాణి సగుంసంతి.
ఓమిత్యధ్వర్యం ప్రతికరం ప్రతిమాత్రమనుజానాతి.
ఓమితి బ్రహ్మ ఓమితి బ్రాహ్మణ ప్రవక్ష్యన్నాహ బ్రహ్మైవాప్నవానీతి తస్య స్వాధ్యాయ ప్రవచనే చ
బ్రహ్మైవోప గవశ్చ స్వాధ్యాయ ప్రవచనే చ
శమశ్చ స్వాధ్యాయ ప్రయాయ ప్రవచనే చ
అతిథయశ్చ స్వాధ్యాయ ప్రవచనే చ
చంచ స్వాధ్యాయ ప్రవచనే చ అధీతరః
ప్రజాయస్ తవైతి తపో నిత్యః పౌరుషిష్టిః.
స్వాధ్యాయ ప్రవచనే ఏవేతి నాకో మౌద్గల్యః అహం వృక్షస్య వేదివా.
పృష్ఠ.
వసంతోత్సవ కార్యక్రమానికి పూర్వరంగంగా స్వామిని ముందుగానే, స్వామి నీకు సాయంత్రం పూట వివిధ ఫలరసాలతోటి రకరకాలైనటువంటి సుగంధ ద్రవ్యాలతోటి పవిత్ర ద్రవ్యాలతోటి అభిషేకం ఉంటుందయ్యా, కావున దానికి ఈ పూట ఉదయమే నీకు నిన్ను సిద్ధం చేసే విధంగా మేమందరం ఇలా ఉంటుంది అని చూపించే విధంగా ఈ నవకలశ స్నపనాన్ని చేస్తున్నాం స్వామి. ఎందుకు చేస్తున్నాం మరి ఈ నవకలశ స్నపనమైనా సాయంకాలం ఉండేటటువంటి వసంతోత్సవమైనా అంటే, ప్రపంచంలో ఉన్నది జ్యోతిష్శాస్త్ర ప్రకారంగా మనకున్నవి పన్నెండు రాసులు, మనకున్న నక్షత్రాలు ఇరవై ఏడు నక్షత్రాలు, గ్రహాలు తొమ్మిది గ్రహాలే. మరి మనుషులు ఎన్ని రకాలుగా ఉన్నామంటే కోట్ల రకాలుగా ఉన్నాం మనుషులు. మరి అవే నక్షత్రాలు ఒకే రకంగా ఉండాలిగా? లేవు. అదేవిధంగా మామిడి పండు ఒకటే, పండు లక్షణం ఒకటే. కొన్ని బంగిన పళ్ళు అంటున్నాం, ఇంకేదో అంటున్నాం, రసాలు అంటున్నాం, ఇంకేదో అంటున్నాం. ఒక్కొక్క పండు యొక్క గుణం ఒక్కొక్క రకంగా ఉంది. అదే రకంగా మనందరం ఏ రకంగా అయితే రకరకాల గుణాల్లో తేలి మునిగి ఉండి చివరికి భగవంతుని దగ్గర ఏ రకంగా అయితే మనం శరణాగతిని పొందుతామో, మనలో ఉండేటటువంటి లక్షణాలన్నీ కూడా ముందున్నటువంటి ఫలాలుగా, ఆ ఫలాల్లో ఉండే రసాలుగా భావించి స్వామి అయ్యా మాలో ఉన్నటువంటి రకరకాలైనటువంటి చెడుగుణాన్ని, దుర్లక్షణాన్ని అన్నింటినీ ఈ ఫలరసాల రూపంగా మేము భావిస్తున్నాము స్వామి. మమ్మల్ని మీకు అర్పణ చేసినప్పుడు మా యొక్క ఆ గుణాలని మీరు తీసుకుని మమ్మల్ని తరింపజేసేటటువంటి సద్గుణాన్ని మాకు అందజేయవయ్యా అని స్వామి ప్రార్థించేటటువంటి ప్రక్రియే ఈ వసంతోత్సవ కార్యక్రమం. అదేవిధంగా మాట్లాడుతూ ఇంకా దాని గురించి వివరంగా చేద్దాం. స్వామికి అలంకారం అవుతోంది లోపల. ఈ లోపల చిన్న సంకీర్తన వాయిస్తారు మన గంధము పూయరుగా అనేటటువంటి సంకీర్తన నారాయణ.
త్వం మే హం మే కుతస్తత్తదపి కుత ఇదం తర్హి క్రోధేన క్వా క్రోధస్య గీతా కోత్ర సాక్షి సుహీ స్యాద్ అంతర్పక్షమానీ సహితి భువనయే ఉద్యాత్యస్తవత్వం
దేవదేవ.
గోవింద. ఓం షణ్ణో మిత్రస్యం వరుణః షణ్ణో భవత్పర్యమానः సహస్రపాద్ భూమిం విశ్వతో దృష్టాని ఏతాస్య మహిమా అథోధ్యాగావిశ్వపూరుషः ఆదోస్య విశ్వాభూతాని త్రిపాదస్యామృతం దివి విపాదోర్ధ ఉదైః పురుషః ఆధో భవాత్ పునః తతో విశ్వం యత్కరోత్ వాసనావసనై అభి తస్మాచ్చతా యస్యాగ్రో విమతో పురః యత్పురుషేణ హవిషా దేవా యజ్ఞమజన్మత తదత్తస్యాధీరాజ్యం గ్రీష్మయజ్ఞకరగ్నిః తస్యాసంపరిధయ యజ్ఞం పరేష ప్రోక్షన్న పురుషం జాతమభవత్ తేన దేవా అయజంత సాధ్యాహృదయస్వయే తస్మాద్యజ్ఞాత్ ఆరణ్యాం గ్రామ్యాశ్రయే తస్మాద్యజ్ఞః సామాదిరగ్నిః సంకామం శిరగ్నిరేతస్మాత్ తస్మాద్యాత గోవింద.
శ్రీ విష్ణవే పరమాత్మన ఇదం. ఓం నమో ఓం మేధారాశివాహేషాహూయతే ఘృతస్యవాయేన మేధాధారామిష్మిల్లోకే బిందమానో వితిష్ఠదాజ్యేన జుహో. భగవాన్ కీ మహావేద్యై నమో నమః. కాండద్వయోపపాధ్యాయ కర్మ బ్రహ్మస్వరూపిణే స్వర్గాపవర్గ రూపాదియజ్ఞే
వర్గమిదం గ్రహాణ స్వాహ. ఓం సర్వోపచారాని మాం గ్రహాణ స్వాహ. ఓం ఆయాక్షిజ్ఞే భూర్భువస్సువ స్వాహ. ఓం త్వం దేవానాం బృహత్తరజాతవేదోదాసన భగవంతం మామాహి పుంసేచనం కుర్యాత్. ఓం అదితీం మమగ్స్థాః అనుమతీం మమగ్స్థాః సరస్వతీం మమగ్స్థాః దేవసవిధ ప్రాసామీః సాష్టాంగం ప్రణమ్య ప్రవరముచ్యతే.
అమృతహరం కమల నిభగరం కలుషహరం మణిమయ కింకిని రామకరం గరుడమతి భజత హరినదం భగవతిదారమిదం అతత్తగపతికారమి సకల సురవర మకుట మణి ధృని సంవృతాంకుశరోరుహం ధనుజనిరసన విపుల సన్నజ వజ్రపాలిత శ్రీపతి.